తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ నియోజకవర్గం గద్వాల మండలం అనంతపురం గ్రామం. ఈ గ్రామం సమీపంలో పూడూరు గ్రామ పంచాయతీ శివారులో కొన్ని వందల ఎకరాల ప్రభుత్వ అసైన్డ్ అలాగే గౌటన్ భూములు గుట్టలు కలవు. అందులో నుండి కొంతమంది రాజకీయ ప్రజాప్రతినిధులు అండతో అక్రమంగా మట్టిని తరలించడం జరుగుతుంది. ఈ భూమిని గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గద్వాల శాసనసభ్యులుగా అలాగే రాష్ట్ర మంత్రిగా కొనసాగిన ప్రస్తుత మహబూబ్ నగర్ ఎంపీడీ కె అరుణ్ హయాంలో హ్యాండ్లూమ్ పార్కు ప్రభుత్వ అనుమతులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు భూముల నుండి మాజీ జెడ్పీ చైర్మన్ బండారి భాస్కర్ వీరి తమ్ముళ్ళు బండారి ఆంజనేయులు ఎలాంటి ప్రభుత్వం నుండి కానీ రెవెన్యూ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ నుండి అనుమతులు లేకుండా అక్రమంగా భారీ వాహనాల ద్వారా మట్టి తరలించడం జరుగుతుంది. అలాగే వీరితో పాటు వీరాపురం గ్రామ నివాసులు వెంకట్రెడ్డి, రాజు, కూర్వ వెంకటేష్ మరికొందరు కలిసి అక్రమంగా మట్టి తరలించడం జరుగుతుంది. అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోలేదు. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే ఆ అధికార పార్టీ అండతో ఎలాంటి అక్రమ పనులు, దౌర్జన్యాలు, రౌడీజం చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇలా అక్రమ ఇసుక మట్టిని తరలించవచ్చు. అంటే ఈ రాజకీయ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు ప్రజలను పరిపాలన చేయడానికి కాదు, వీరి పదవులు పొందుకునే అక్రమంగా ఇసుక మట్టిని అలాగే ప్రభుత్వ భూములను కబ్జాలు చేయడానికి మాత్రమే ఎలక్షన్లో కోట్ల రూపాయలు పెట్టి గెలుపొంది అధికారంలోకి వస్తున్నారని ప్రజలు మాట్లాడుతున్నారు. కాబట్టి పోలీస్ అధికారులు, మైనింగ్ రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
పోలీస్ పోలీస్ పంపుతున్నారు.
పోలీస్ కాదు,
పోలీస్ కదా, ఆర్టీఓ
ప్రెస్ అని చెప్పు.
ఎస్ఐయా ప్రెస్ అంట.
ప్రెస్ ప్రెస్.
ఏమబ్బా ప్రెస్. సార్ మాట్లాడు సార్.
ఉమ్.